ఈడపోయింది. ఇబ్బో ఎప్పుడు చూడు ఈ ఫ్రిడ్జ్లో ఏముండవు, కేకులు ఉండవు, బిస్కెట్లు ఉండవు. ఎందుకు ఈ ఫ్రిడ్జు? ఈ ఇంటి పనంతా చూసి చూసి కళ్ళు నొప్పొస్తున్నాయి నాకు. ఏ ఏ బాబు బాగున్నారా? ఎట్లున్నారు? మంచిగున్నారా? నేను ఇమ్లీని. ఈ ఇల్లు నాది కాదులే, నాది కాదులే, నాది కాదులే. నీ ఇంటికి పని మనిషిని. ఇంటి పని లెక్కున్నా కదా మరి. గీళ్ళు ఒకప్పుడు నాదే. మా నాయన వీళ్ళ కాడ కుదవబెట్టిండంట. ఏబో అప్పటి నుంచి మా నాన్న ఎన్ని గన్సు గడ్డలు అమ్మి డబ్బులు తెచ్చి ఇచ్చినా కానీ ఆ డబ్బులు తీసుకుంది కానీ మా ఇల్లు మాకు ఇయ్యలేదు. ఊరుకుంటానా? ఇగో పెద్దయినా వీళ్ళ ఇంటికి వచ్చినా వీడింట్లో పని మనిషిలా చేరినా ఎట్లయినా సరే నా ఇల్లు నా పేరు మీద రాయించుకొని ఇంట్లోంచి బయటికి వెళ్తా. అంతవరకు చూస్తూనే ఉండండి. ఈ imlibayi శబ్దం. ఏ బావ్, ఈ ఫ్రిడ్జ్లో ఏం లేవు, ఉత్తి గన్సు గడ్డలు కూడా లేవు. మా ఊర్లో అయితే గన్సు గడ్డలు అయినా సరే నిప్పుల మీద కాల్చుకుంది ఎంత కమ్మగుండునో తెలుసునా, ఎంత కమ్మగుండునో తెలుసునా. మామిడి పళ్ళు. ఈమె ఎందుకు అట్లా కూర్చుంది? ఏమన్నా ఎక్స్ట్రా పని చెబుతుందా ఏంది? ఏమన్నా ఎక్స్ట్రా పని చెబుతుందా ఏంది? ఏబో ఎక్స్ట్రా పని చెప్తే నాకు గన్సు గడ్డలు జీతం పెంచమని చెప్తా. ఒక ఒక్కో ఒక ఒక్కో ఏం చేస్తున్నావు?
నీ చేతికి గోర్లు ఉన్నాయా? గోర్లు
గోర్లా ఉన్నాయి.
ఉమ్. కొంచెం అప్పేవా, కొరుక్కొని ఇస్తాను.
ఏబో తల తిరుగుతుందా నీకు ఏమన్నా? నా గోర్లు నీకు చూడేందమ్మా? ఏ ఏంది తిక్క తిక్క చేస్తున్నావు, ఏమైంది? అగో నవ్వుతుంది, అగో నవ్వుతుంది, అగో నవ్వుతుంది. ఓ ఏడుస్తుంది. ఏ బావ అక్క ఎందుకు ఏడుస్తున్నావు?
ఇవాళ ఇవాళ మా ఆయన పుట్టినరోజు.
గౌనా అయితే పాక కాకులకి ఏమన్నా పెట్టొద్దాం, కాకులకి ఏమన్నా పెట్టొద్దాం.
మ్మ్. మా ఆయన పుట్టినరోజు అంటే కాకులకి ఏమైనా పెడతా ఉంటావేంటే నువ్వు?
లేనప్పుడు కాకులకే కదక్క పెట్టేది.
మా ఆయన బతికే ఉన్నాడు.
ఏబో నిన్ను చేసుకున్నాక కూడా బతుకున్నాడా? నిన్ను చేసుకున్నాక కూడా బతుకున్నాడా?
ఏ యావ్, ఇది మా ఊర్లో కొరివి దయ్యం లెక్క తిరుగుతుంటుంది బట్టపాసిది. దీనికి మొగుడు ఇంకా బతుకున్నాడంటే నాకు ఆశ్చర్యంగానే ఉంది. ఒక ఇప్పుడు మీ ఆయన బతికే ఉన్నాడా?
మ్మ్.
ఏ ఇవాళ పుట్టినరోజా?
మ్మ్.
మరి ఇప్పుడు పుట్టినరోజు అయితే ఏదైనా పాయసం చేయి, లేకపోతే ఏదైనా బిర్యానీ చేయి, మాకు పెట్టు, నువ్వు తిను. మరి ఎందుకు ఇట్లా ముఖం అంతా ఎట్ట పెట్టుకున్నావు ఎట్ట పెట్టుకున్నావు పెట్టుకున్నావు?
ఆయన నేను కలిసి ఉండట్లేదుగా.
అవునులే అక్క, శత్రువుతో ఎవడు కలిసి ఉంటాడు? అదే మంచిగా ఉన్నావు నువ్వు, ఎట్లు వదిలేసిండక్క? అసలు ఏం జరిగింది చెప్పు. ఏమనుకోకు సోఫా మీద కూర్చున్నా, ఏమనుకోకు సోఫా మీద కూర్చున్నా, ఏమనుకోకు సోఫా మీద కూర్చున్నా.
మ్మ్. మా ఆయనకి నేనంటే చాలా ఇష్టం.
ఏ బావు, ఎంత పెద్ద కష్టం.
ఆ?
అదే ఇష్టం చెప్పు.
మా ఆయనకి ఒకరోజు ఆయనకి ఎంతో ఇష్టమని పాయసం చేశాను.
తిని ఆయాసం వచ్చిందా? అదే ఉల్లాసం. నాకు తెలుగు రాదులే బా.
కానీ అంత మంచిగా చేసినా కానీ పాయసం తిన్నాక నన్ను ఇంట్లోంచి వెళ్ళిపోమన్నాడు.
పాయసం తినాక ఇంట్లోంచి బొమ్మన్నాడా? అంటే నువ్వు మంచిగా చెయ్యలేదా?
మ్మ్. లేదు, చాలా బాగా చేశాను. జీడిపప్పు వేసాను, బాదం పప్పు వేసాను, కిష్మిష్ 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 పిస్తా కూడా వేసాను. అంతేకాదు ఆయనకి ఎంత ఇష్టమని మూడు బెల్లం ముక్కలు కూడా ఎక్స్ట్రా వేసాను.
ఇంట్లో ఉన్నాయని ఒక్కసారి వేసేస్తావా? కొంప కొల్లేరు చేస్తావా? ఏ బావ అందుకనే బొమ్మన్నాడా? ఇంకేమన్నా రిజన్ ఉందా?
ఆ?
రిజన్ రిజన్ ఏ బావు, ఇంతింత గన్సు గడ్డలైతే మింగుతావు, నేను చెప్పింది అర్థం కాలే. రిజన్
ఓ రీజనా?
నువ్వు తప్పు పలుకుతున్నావు, నేనే కరెక్ట్ పలుకుతున్నా, నీకు అర్థమవుతలేదు. గబ్బు మొహం చెప్పు. అసలు ఎందుకు కరెక్ట్ చెప్పు, పాయసం తిని ఎందుకు పోమంటాడు?
ఏమో నాకు అదే తెలియదు.
సరే నేను తెలుసుకుంటాలే.
మ్మ్. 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 మ్మ్.
వచ్చాడు నావాడు ఈ రోజు, రాని వచ్చాడు నావాడు ఈ రోజు.
ఏ బావ్, గాత్రం మంచిగా ఉంది. బజార్లో పోయి పడితే డబ్బులన్నీ వస్తాయి. ఏయ్ పెన్ వీటా నువ్వు కూసో. ఇంటి పని మనిషిని రెస్పెక్ట్ ఇయ్యి కొంచెం, ఇంటి పని మనిషిని రెస్పెక్ట్ ఇయ్యి కొంచెం. ఓ కళ్ళకు పెట్టినావు, ముందు పెట్టినావు, బాగానే తలకయింది, తలకిందులు పెట్టు, అయింది, తలకిందులు పెట్టు.
అయింది తలకిందులు పెట్టి.
ఓ ఇది ఇదే త- ఇది కరెక్టేలే. ఓకే.
డార్లింగ్, నీకోసం కోయలగుడ్లు సంతలో తీసుకొచ్చాను. ఎలా ఉన్నాయి? Wow, super darling, super super super.
Thank you అండి.
ఆ, బాగున్నావు. సంతలో కొన్నాడా? సంత ముఖం దానా. ఆ, ఇగో మీరింత మంచిగా ఉన్నారు కదా, అసలు ఎందుకయ్యా ఈమెని పుట్టింట్లో పెట్టినావు? ఈమెను మీ ఇంటికి తీసుకుపోవద్దా? అసలు నీకు బుర్ర బుర్ర ఉందా ఈయనకి? ఆ, దగ్గర ఎందుకు ఆమెని ఇక్కడ పెట్టినావు, నువ్వు అక్కడ ఉంటున్నావు? ఏం కథ అసలు? మీ మధ్యలో గొడవ ఎట్లొచ్చింది చెప్పు.
One day my wife prepared payasam, చాలా బాగుంది.
ఉమ్.
అంతే, రోజు అదే చేసి పెట్టింది. షుగర్ వచ్చి హాస్పిటల్లో పడ్డా, దాని మీద విరుచుకుపడ్డా. అంతే, బయటికి పొమ్మన్నా.
రోజు పెట్టిందా? రోజు?
రోజు.
ఇది చెప్పలేదేంది నువ్వు స్టోరీలో? అవును గాని బాగుంది కదా అంటే రోజు పెడితే బలిసి కొట్టు కూడా, బలిసి కొట్టు కూడా, బలిసి కొట్టు కూడా, అ- అదే షుగర్ వచ్చి కొట్టు కూడా. అట్లా ఎట్లా చేస్తావమ్మా? రోజుకు పాయసం పెట్టమేంది?
అయ్యో, అది కాదు మళ్ళీ.
ఆ,
నీకు నిజం చెప్పనా?
చెప్పు, నిజమే చెప్పు. అబద్ధం చెప్తే నా గంటు గడ్డలు పిసికి పడేస్తా.
అసలు ఆ పాయసం నేను చేయలేదు.
ఆ,
ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను.
ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినావా? ఆ,
ఎలాగో ఆఫర్ చూపించింది.
ఆ, ఆ.
ఆయన కూడా బాగుందన్నాడు. మర్చిపోయి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ నొక్కేశాను.
అంటే సంవత్సరం, అంటే సంవత్సరం.
ఆ, మూడు వందల అరవై ఐదు రోజులు.
ఆ,
అది రోజు వస్తూనే ఉంది. ఈయన బాగుంది కానీ తింటూనే ఉన్నాడు.
ఆ,
అలా తిని షుగర్ తెచ్చుకున్నాడు. ఈ విషయం నేను ఇంతవరకు ఎవరికి చెప్పలేదు.
ఆ.
నువ్వు కూడా చెప్పొద్దేమిలే.
పాయసం ఆర్డర్ పెట్టినావా సంవత్సరం? మరి ఇదే మాట ఆయనకు చెప్తే ఏమైనది? చెప్తే సంసారం కాపాడుకోవచ్చు కదా. నువ్వు ఏమనుకోకు, దిక్కుమాల ముఖం దాన అంటే ఓ- ఓనర్ కదా, తిట్టొద్దు.
ఇది ఇది భయం అవుతుంది. ఇగో పాపం నీకు ఇష్టమని పాయసం రోజు మంచిగా తింటావు కదా అని ఆన్లైన్లో సంవత్సరం ఆర్డర్ పెట్టిందంట. నువ్వు మంచిగా ఉండాలనే కదా పాపం ఇట్లా చేసింది. పాయసం కోసం పిల్లని పంపిస్తావా? అర్థం చేసుకోవయ్యా నువ్వు. ఇగో జరంతా ఆమెను తీసుకుపోయి కొంపలో తిని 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 కంచాలు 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 పక్కన పెడుతుంది. నాకు కంచమైనా దగ్గుద్ది. ఆమెను తీసుకపో, తోలుకపో. ఇగో నేను చెప్పింది సంసారం మంచిగా అవుతుంది ఇప్పుడు. ఏమో ఇమ్లి తలుచుకుంటే ఎంతలో కలుపుతుంది. ఏమంటావు?
మార్ కళ్ళ జోడు లాయో తూ కత్తర మార్ కళ్ళ జోడు అరే గుండు మార్ కళ్ళ జోడు కత్తరా.
ఏ భూమి తమ్ని ఏమైంది?
కోని imlibayi మా సంతానికి ఈ సై సంతానాయో మార్ కళ్ళ జోడు కావాలి జోడు పాలంటికి రే బాయి గుండు.
కళ్ళ చూడు.
ఈస్ బాయ్ మార్ కళ్ళ జోడు.
ఇబ్బో ఏందయ్యా నువ్వు సంతలో అమ్మ కళ్ళ చూడు దొంగతనం చేసినావని చెప్తుంది. ఏంది ఏ భూమి నువ్వు క్లారిటీగా చెప్పు.
కోని బాయ్ మన భీండా మాలం భేద్రా మాలం కాకడి మాలం జో మార్ కళ్ళ జోడు పాడు జోడు ఈ గుండె బాయ్ ఉసాయి మన మాలం రే గుండు మార్ కళ్ళ జోడు కదరా దారా దా దరా దారా దా దరా దారా దా.
తమ్ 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 భూమి. ఏ బావ్ అది భూమి మామూలుది కాదు, నా దోస్తు. నేను మీ ఇంట్లో కోపం వచ్చినప్పుడు ఎవరన్నా తిట్టాలంటే ఎవరో ఒకరు ఉండాలి కాబట్టి దానికి జీతం ఇచ్చి నా దగ్గర పెట్టుకున్నా. ఈ దాది అబద్ధం చెప్పదు. నీ పెనిమిటి దొంగతనం అంట. ఏంది నిజమేనా? భూమి మనిషిని పోలిన మనుషులు ఉంటారు, కళ్ళజోడును పోలిన కళ్ళజోళ్ళు ఉంటాయి, గుండును పోలిన గుండులు ఉంటాయి. నువ్వు కరెక్ట్ కాదనుకుంటున్నా భూమి.
కోని బాయ్ మన కోసదాయి ఇదే మా పలాని మా టాండ్రెడ్డి చారొచ్చు మంద ఈ కళ్ళు జోడుకున్న మా దూనికి కొన్ని కళ్ళు తానే దిగిరే బాయ్.
ఏంది అట్లా చెప్పి గుంజుకొని వస్తావా? తప్పు కదయ్యా. తమ్ తమ్ నీ కళ్ళ చూడు నీకు ఇప్పిస్తా, నువ్వు అట్లా ఉండు.
Shut up, I'm not thief, I'm chief manager. ఆ కళ్ళజోడు నాకు నచ్చాయి, నీకు డబ్బులు ఇస్తా అన్నా, అయినా నువ్వు ఇవ్వనన్నావు. అయినా నీకేం ఊకే తీసుకోలేదు. యాభై వేలు నీ బ్యాగ్లో వేశా.
कुछ బ్యాగ్ घालो रे మసలు బ్యాగ్ లేగి కొని తూ కన్నా దినోరే మన పచాస్ హజార్.
ఆ గ్రీన్ బ్యాగ్ నీది కాదా?
ఏ బా ऊ मार कोनी रे मार पचास हजार मंद गुंड मार पचास हजार मंद गुंड मार पचास हजार मंद गुंड।
మంద మంద మార్ పచాస్ హజార్ మందరే గుండు మార్ పిసా మంద.
ఏ భూమి, ఇదేమా న్యాయమే? ఊ, నువ్వు కళ్ళ చూడు కోసం వచ్చి యాభై వేలు అంటావేంది?
కోని భాయ్ మార్ బ్యాగ్ घालो कन के तड केरको బ్యాగ్ घाल दिनो కొత్త మంది నజు లెక్క కాయ్ మార్ పిసా మందేడు భాయ్.
ఆ, ఆ, ఆ. ఏ బావు, ఇప్పుడు నీ బ్యాగులో వేసానని ఏరే వాళ్ళ బ్యాగులో వేసింది కాబట్టి ఆ యాభై వేలు నీయా?
మార్ పిసా మంద కనుక గుండు మార్ పిసా దరా.
ఏ, ఆ? ఏ, తమ్ముని ఏ భూమి అయ్యిందమ్మా.
మిస్టర్ గుల్కొత్తర్, మిస్టర్ గుల్కొత్తర్,
గుల్ గుల్కొత్తర్ గుల్కొత్తర్ ఆ, ఎందుకంత కోపం వస్తుంది? పోనీ రాదు, యాభై వేలే కదా.
పదివేలు పెట్టి ఆన్లైన్లో వాడికి ఇష్టమని పాయసం ఆర్డర్ పెడితే నన్ను ఇంట్లోంచి వెళ్ళిపోమంటాడా? ఇవాళ ఎవరో సంచిలో యాభై వేలు వేసి నా ఇంటికి వస్తాడా? వీడితో నేను కాపురం చేయాలా? లేరా, లే, నడు ఫస్ట్ బయటికి.
గుండు మార్ పిసా మంద తు జార్ చేవ గుండు మార్ పిసా మందారా మార్ పచాస్ హజార్ మంద హజార్ మంద హజార్ మంద.
ఏ ఏ ఏ భూమి కావాలంటే ఈ కళ్ళ జోడు తీసుకో.
మనకు second hand second hand second hand మార్ పచాస్ హజార్ మన్న చడో గుండు మార్ పిసా దేనితో దొరకలేదు నా అరే పిసా దరా అసలు చేయదు మనకు పిసద్దా.
ఏ బా, ఇది పెద్ద సమస్య వచ్చి పట్టింది. ఏ థమ్, ఏ భూమి, నీకు యాభై వేలు కావాలంతే కదా?
हाँ भाई imlibayi.
నువ్వు అట్లనే ఉండు. ఇది పట్టుకో, సెకండ్ హ్యాండ్ పట్టుకో, సెకండ్ హ్యాండ్. ఏ బా, ఇది కూడా వద్దా? ఆ, ఇగో ఓయా, ఆ, ఈమెకి వడ్డీతో కలిపి యాభై ఐదు వేలు ఇచ్చేయి. అయ్యి ఇగో ఒక యాభై వేలు పోయినా ఇంకా నీ దగ్గర ఉంటాయి కదా అయ్యి.
వాట్? నేను డబ్బులు ఇవ్వాలా?
ఆ, ఏ, ఉంటాయి చూడు ఇయ్యి.
నా దగ్గర లేవు, నా దగ్గర లేవు. ఇమ్లి ఇచ్చిన డబ్బులే నీకు ఇచ్చేసాను, ఇమ్లి ఇచ్చిన డబ్బులే నీకు ఇచ్చేసాను.
ఏ ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
ఇమ్లి ఇచ్చిన డబ్బులే నీకు ఇచ్చేసాను.
ఏంటి నువ్వు ఆ గులకత్తరగాడికి డబ్బులు ఇచ్చావా?
ఆ, ఆ, ఆ,
అది యాభై వేలు.
ఆ, ఆ, ఆ. I will tell you. I will tell you. I will tell you.
ఇగో ఇంట్లో బిక్కు బిక్కుమంటూ తిరుగుతున్నావు కదా, ఈ ఇంట్లో నువ్వు అట్లా ఒంటరిగా తిరగటం చూడలేక నీ పెనిమిటి ఎక్కడున్నాడో కనుక్కొని ఆయన ఆఫీసుకి వెళ్ళిన. ఆఫీసుకి వెళ్ళి మొత్తం కనుక్కున్నా. అయితే ఆయన చెప్పిండు, మా ఆవిడికి కళ్ళజోడంటే బాగా ఇష్టం అని చెప్పిండు. సరేలే ఎంత అవుతుందయ్యా కళ్ళజోడంటే అమ్మకి కాస్ట్లీది కావాలి అన్నాడు. సరేలే అని చెప్పిన. ఎంత అంటే ఒక లక్ష ఇరవై వేలు రూపాయలు అప్పు ఇయ్యమన్నాడు. సరే మీ సంసారం కలుస్తుంది కదా అని దీని మొగుడు దగ్గర లక్ష ఇరవై వేలు తీసుకొచ్చిన. తీసుకొచ్చి నీ మొగుడికి ఇచ్చిన. ఈ రఘుండు యాభై వేలు పోతే ఇంకా నీ దగ్గర డెబ్బై వేలు ఉండాలి కదా, ఏం చేసినావు?
యాభై వేలు దీనికి.
మరి డెబ్బై వేలు? లక్ష ఇరవై వేలు అమ్మనే. ఏ బా
అవును, మీ ఆయన పేరు కొంపదీసి సోమ్లా కాదుగా?
కొంపదీయకుండానే సోమ్లా, కొంపదీయకుండానే సోమ్లా, కొంపదీయకుండానే సోమ్లా. ఇప్పుడు ఆయన గురించి ఎందుకు అడుగుతున్నావు?
నిన్న నా దగ్గరకు వచ్చి మూడు లక్షలు తీసుకెళ్ళాడులే అప్పు.
మూడు లక్షలు అప్ప ఏం చూసి ఇచ్చినవమ్మా ఆయనకి?
నీ పేరు చెప్తానే ఇచ్చా.
నా పేరు చెప్తే నువ్వు మూడు లక్షలు ఎట్లా ఇస్తావమ్మా?
వాడు పేపర్ పట్టుకొచ్చిండు, దాంట్లో నీ సంతకం కూడా ఉంది.
ఏ బా భూమి, నిన్న ఏం చేసిండంటే కొత్త పెన్ను తెచ్చిండే. కొత్త పెన్ను తెచ్చినాక నువ్వు సొంతకం పెడితే ఈ పెన్ను ఎక్కువ రోజులు వస్తుంది అన్నాడు. అందుకే పేపర్లో సొంతకం పెట్టిన ఇమ్లి అని. ఏ బావు నా పేరు చెప్పుకొని మూడు లక్షలు వాడు తీసుకున్నాడు. అందులోంచి లక్ష ఇరవై వేలు నా కోటికి ఇచ్చిండు. దీని సంసారం బాగా చేద్దామని వీడికి ఇస్తే వీడి ఇట్ట చేసిండు. మా నాయన అప్పు తీర్చమని పోతే ఏ బావు నేను అప్పు మీద అప్పు అప్పు మీద అప్పు పెంచుకుంటూనే పోతున్నా. ఏయ్యా.